Hi hello friends, welcome back to Sowji's cookies and vlogs. ముందుగా అందరికీ హ్యాపీ వినాయక చవితి, అలాగే మా కన్నయ్య తరపున కూడా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సో ఈరోజు స్పెషల్గా కన్నయ్యనైతే సో వినాయక చవితి కదండి, వినాయక చవితి స్పెషల్గా వినాయక చవితి థీమ్ అయితే రెడీ చేశాను అనమాట. సో నేను ఎలా డెకరేట్ చేశాను, అలాగే కన్నయ్య ఎలా ఆడుకున్నాడు, ఇవన్నీ కూడా ఈ వ్లాగ్లో ఉంటాయండి. సో అసలు మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ఇంకా తెలుసు కదా, బయట హాల్లో వచ్చేసరికి నేను అలా బ్యాక్గ్రౌండ్ క్లాత్ అయితే కట్టేశారనమాట అమ్మ. ఇంకా బయట దివాన్ మీద నేను చిన్నగా అయితే డెకరేషన్ చేశాను. ఇంకా బ్యాక్ వచ్చేసరికి లైట్ పింక్ కలర్ క్లాత్ అయితే కట్టేశారు. ఇంకా ఈ బెడ్ మీద వచ్చేసరికి నేను వైట్ కలర్ దుప్పటా వేసి దీని మీద చిన్నగా వినాయక చవితి థీమ్ అయితే చేశాను అనమాట. నా వీడియోస్ ఫాలో అవుతున్న వాళ్ళకి తెలిసే ఉండొచ్చు, నేను అన్నీ కూడా సేమ్ ఇదే ప్లేస్లో చేస్తా అని. ఈ కర్టెన్స్, ఈ దుప్పటా ఇవి మార్చుతాను. సేమ్ ఇదే ప్లేస్లో ఎప్పుడు కన్నయ్యకి ఏం చేయాలనుకున్నా ఈ ప్లేస్లో చేస్తా అన్న విషయం తెలిసే ఉండొచ్చు. ఇంకా దుప్పటా కప్పేసిన తర్వాత ఒక ప్రాపర్గా వేసేసుకున్న తర్వాత చుట్టూ కూడా ప్లాస్టిక్ బార్డర్ ఫ్లవర్స్ని అయితే పెట్టేసి ఇక్కడ వినాయకుడిని రెడీ చేయడం కోసమని ఎల్లో కలర్ క్లాత్తో సో పట్టు పంచే ఉంటుంది కదండి, అదైతే వేసా అనమాట. అది వేసి ఒక రౌండ్ షేప్లో అయితే అలా పెట్టా అనమాట. ఇంకా దాని చుట్టూరు కూడా ఎలాగో చుట్టూ బార్డర్ వచ్చేసరికి ఎల్లో కలర్ కదా అని దాని చుట్టూరు ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ని అయితే ప్లాస్టిక్ ఫ్లవర్స్ని అయితే పెట్టా అనమాట. ఇంకా ఇవి తమలపాకులు తెలిసే ఉండొచ్చు, అమ్మమ్మ ఇంటి హోమ్ టూర్ అప్పుడు చెప్పాను కదా. సో వాళ్ళ ఇంటి దగ్గర చాలా అంటే చాలా తమలపాకులు ఉంటాయని అక్కడ నుంచే తీసుకొచ్చా అనమాట. తీసుకొచ్చి ఇంకా వినాయకుడిని అయితే రెడీ చేస్తున్నానండి. సో ఇది నాకు ఆల్రెడీ వినాయకుడిది బాగా వచ్చనమాట డ్రాయింగ్ అయితే. అది ఈసారి వేద్దాం అనుకున్నా కానీ కుదరలేదండి. ఇంకా అది వేసి పెడదాం అనుకున్నా దీంట్లో. సో ఇంకా టైము పిల్లడితో కుదరదు కాబట్టి ఈసారి ఇంకా వేయలేదు. నేను లాస్ట్ ఇయర్ కూడా వేసుకున్నా అనమాట ఒక పేపర్ మీద. ఆ పేపర్ ఎక్కడో మిస్ అయింది, నేను దుబాయ్లో ఉన్నప్పుడు వేసా అనమాట. ఇంకా అది ఎక్కడో మిస్ అయిందనమాట. ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఆకులు తీసుకొచ్చి ఆకులతో చక్కగా బుజ్జి వినాయకుడిని అయితే తయారు చేసా అనమాట. ఎలా ఉందో కామెంట్ చేసేయండి. సో బుజ్జి బుజ్జి వినాయకుడు ఎలా వస్తుందో ఆకులతో నేను ఫస్ట్ టైం అనమాట ఇలా ట్రై చేయడం కన్నయ్య కోసం. అలాగే బుజ్జి వినాయకుడిని ఇలా రెడీ చేయడం ఫస్ట్ టైం అనమాట. నేను ఎప్పుడూ పేపర్ మీద డయాగ్రామ్ అలా వేసుకుని ఫొటోస్ అలా తీసుకునేదాన్ని. ఇప్పుడు కన్నయ్య కోసం ఇలా థీమ్ అయితే చేయవలసి వచ్చింది. ఇంకా అవి పెట్టేసిన తర్వాత ఇంకా చుట్టూ కూడా తమలపాకులను పెట్టేశాను. ఇంకా అలాగే మా ఇంటి దగ్గర ఉన్న కొన్ని ఫ్లవర్స్ని అయితే తీసుకొచ్చి అలా చక్కగా ఆర్గనైజ్ చేశాను అనమాట. ఇక్కడ బుజ్జి వినాయకుడి దగ్గరే ఈ కార్నర్లో కొన్ని, ఈ కార్నర్లో కొన్ని అలా పెట్టేశాను. ఇంకా అలాగే బార్డర్ దగ్గర నాకు ఇంకా కొంచెం మిస్ అయినట్టు అనిపించింది, కొంచెం ఏదోలా అనిపించింది. ఇంకా అలాగే ఇంటి దగ్గర ఉన్న మామిడాకులను కూడా తీసుకొచ్చి 4 కార్నర్స్లో కూడా అలా ఫ్లవర్ లాగా పెట్టా అనమాట. ఇంకా చుట్టూ కూడా తమలపాకులు ఉన్నాయి కదా, ఇంకా తమలపాకులు యాసగా ఉన్నాయని ఫ్లవర్స్ తీసుకొచ్చి అవి కూడా ఇంటి దగ్గర ఉన్నాయి కదా, హోమ్ టూర్ అప్పుడు అన్నీ చూస్తూ ఉంటారు. ఇంకా ఫ్లవర్స్ కూడా కోసుకొచ్చి పెట్టా అనమాట. ఆకుల్లో వచ్చి నేను అసలు యాక్చువల్లీ ఏం చేద్దామంటే బుజ్జి వినాయకుడిది క్లాత్ ఉంది కదా, దాని చుట్టూరే ఈ తమలపాకులను పెట్టి అలా డెకరేట్ చేద్దాం అనుకున్నా. కానీ ప్లేస్ సరిపోలేదు కదా అని చుట్టూ బార్డర్లో పెట్టా అనమాట. ముందు అనుకోవడం అయితే అలా అనుకున్నాను, తర్వాత అయితే ఇలా పెట్టాను బార్డర్ వైపుకి. ఇంకా వినాయకుడికి బొట్టు ఇవి పెట్టేసిన తర్వాత బుజ్జి వినాయకుడికి ఇష్టమైన గరికనైతే తీసుకొచ్చా అనమాట. అది కూడా మా ఇంటి దగ్గరే ఉంది. సో ఇంకా అది కూడా తీసుకొచ్చేసి ఇంకా గరిక కూడా ఇంకా బుజ్జి వినాయకుడి దగ్గర చుట్టూ పెడదాం అనుకున్నా. మళ్ళీ కన్నయ్యని పొడికేసేటప్పుడు అవన్నీ లాగేస్తాడు ఎందుకులే అని ఇంకా వినాయకుడు కింద అలా పెట్టేసా అనమాట. ఇంకా ఫైనల్ లుక్ అయితే చూసేయండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా బుజ్జి బుజ్జి వినాయకుడి కోసం ఒక లడ్డూలు అయితే ప్రసాదంగా పెట్టా అనమాట. ఇంకా ఫైనల్ లుక్ చూసారు కదా, అద్దరిపోయింది కదా. ఇంకా మరి లేట్ ఎందుకండి, ఇంకా డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది, వినాయకుడి థీమ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా కన్నయ్య అయితే రెడీ అయిపోవాలి. కన్నయ్య బట్టలు వేసేసుకున్నాడు. ఇంకా బుజ్జి వినాయకుడిలా రెడీ చేద్దామని అయితే పైన ఉన్న షర్ట్ అయితే వేయలేదన్నమాట, కింద ధోతి ఒకటే వేశాను. ఇంకా మల్తాడు ఉంటుంది కదా, వెండి మల్తాడు, జంజంలాగా అలా వేసాను అనమాట. వైట్ కలర్ థ్రెడ్ వేద్దాం అనుకున్నా యాక్చువల్లీ, అమ్మ అయితే ఈ ఐడియా ఇచ్చారనమాట, ఎందుకు ఆల్రెడీ మల్తాడు ఉంది కదా దాన్ని అయితే ఇలా వేసేద్దామని అయితే అలా వేసాము. బుజ్జి వినాయకుడిలాగా భలే ఉన్నాడు కదా మా కన్నయ్య, ఎలా ఉన్నాడో కామెంట్ చేసేయండి. నిద్ర మత్తులో ఉన్నాడు అనమాట, కొద్దిసేపు అలా డల్గా ఉన్నా ఫుల్ హ్యాపీగా ఉన్నాడు అనమాట. గంతులు వేస్తాడు, ఆడుకున్నాడు. ఇంకా డ్రెస్ లేనప్పుడు కొన్ని ఫొటోస్ అలా తీసేసుకుని ఇంకా నెక్స్ట్ అయితే షర్ట్ కూడా వేస్తాను అనమాట. సో ఇంకా అమ్మ సదరడమే అనమాట, నేను ఫొటోస్ తీయడం, వీడియో తీయడం, అమ్మ కింద ఉండి సదరడం అనమాట. ఇంకా చూసారు కదా బుజ్జి బుజ్జి వినాయకుడు ఎలా ఉన్నాడు మా కన్నయ్య, బాగున్నాడు కదా. సో కామెంట్ చేయండి. అలాగే మా బుజ్జి బుజ్జి కన్నయ్య కోసం ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల మా వీడియో ఇంకొంతమందికి వెళ్తుందనమాట. సో ప్లీజ్ అండి, మా కన్నయ్య కోసమైనా ఒక్క లైక్ చేసి వెళ్ళండి. అలాగే మా కన్నయ్య ఈ డ్రెస్లో ఎలా ఉన్నాడో కూడా కామెంట్ చేసేయండి. సో ఈసారి మీరు కూడా మీ ఇంటి దగ్గర ఉన్న చిన్నపిల్లలతో ఇలా సరదాగా వినాయక చవితి అప్పుడు గట్ట ఇలా సింపుల్గా డెకర్ చేసుకొని మీరు కూడా చిన్నపిల్లలతో ఎంజాయ్ చేయండి. మనకి ఫస్ట్ ఇయర్ అప్పుడే మనకి బాగుంటుంది అనమాట, సెకండ్ ఇయర్ అప్పుడు అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఫస్ట్ ఇయర్ స్టార్టింగ్లోనే మనకి ఇలాంటి చిన్న చిన్న మూమెంట్స్ లైఫ్ లాంగ్ గుర్తుండిపోతాయి. ఇవే కదా స్వీట్ మెమరీస్. ఇంకా లాస్ట్లో చూడండి, ఈ అమ్మ అయితే వాడి కోసం స్పెట్స్ తీసుకొచ్చి అయితే పెట్టారనమాట. వాడు అసలు ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యాడు అనమాట. అప్పటి వరకు లేని హుషారు కళ్ళజోడు పెట్టగానే వచ్చేసింది. ఇంకా కొన్ని కొన్ని ఫొటోస్ తీసుకుని సో ఇక్కడితో అయితే వినాయక చవితి థీమ్ అయితే కంప్లీట్ అయిందండి. మా కన్నయ్య కోసం ఒక్క లైక్ చేయండి. Thank you for watching. Bye.